దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనలు ఇరవై రెండవ సంకీర్తన నాలుగవ వచనం. వారు నీ యందు నమ్మిక ఉంచగా నీవు వారిని రక్షించితివి. హల్లెలూయా. నూతన మాసములోనికి మనల్ని ప్రవేశపెట్టినటువంటి దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. రాజైన దావీదు తన కీర్తనలో, మా పితరులు నీ యందు నమ్మిక ఉంచిరి, వారు నీ యందు నమ్మిక ఉంచగా నీవు వారిని రక్షించితివి. వారు నీకు మొర్రపెట్టి విడుదల నొందితిరి, నీ యందు నమ్మిక ఉంచి సిగ్గుపడకపోయిరి అని తన కీర్తనల ద్వారా ఆయన దేవుని యొక్క ఔన్నత్యాన్ని, ఆయన ప్రభావాన్ని కనపరుస్తున్నారు. లోకంలో ఏ మనుష్యులు, ఏ సంబంధాలు, ఏ బంధాలు నమ్మకమైనవి కావండి. ఎవరినైతే ఎక్కువగా మనం నమ్ముతుంటామో వారు నమ్మదగిన వారు కాకపోయినా వారిని విశ్వసిస్తుంటామో, అలా దేవునిని ప్రక్కన పెట్టి ఆశ్రయించిన వారు చివరికి వారు మనకి దుఃఖాన్ని కలగజేసేవారుగా, వారు మనల్ని నమ్మించి మోసం చేసేవారుగా ఉంటారు. శాశ్వతమైనవి అనుకునేవి అగ్నికి ఆహుతైపోతున్నటువంటి దినాలను మనం చూస్తున్నాం. పరిశుద్ధ గ్రంథంలో ఎందరో ప్రార్థనలు, మొరలను మనం చూసినప్పుడు ప్రార్థించిన వారు, మొర్రపెట్టిన వారు దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయనను నమ్మి విడుదలను పొందుకున్నారు. మన ప్రార్థన దేవుని సన్నిధికి చేరి విడుదలను మనకు దయచేస్తుంది అనే విశ్వాసము, అనే నమ్మకముతో చేసే ప్రార్థన గొప్ప అద్భుతాలు మన జీవితాల్లో జరిగిస్తాయండి. నమ్మకం ఎప్పుడైతే మనం దేవుని యందు ఉంచగలుగుతామో, అలా ఉంచి ప్రార్థించగలుగుతామో ఖచ్చితంగా విడుదలను పొందుకుంటాం. గడిచిన దినాలలో ప్రార్థిస్తున్నా జయం పొందలేకపోతున్నామేమో, దేవుని యందు నమ్మిక ఉంచలేక ప్రార్థిస్తున్నామేమో. విశ్వాసంతో దేవుని మాటలను నమ్మి ప్రార్థించండి. దేవుని సన్నిధిలో యాచనలు చేసే మనసు కలిగి మోకరిస్తే ఏ సమస్య అయినా, ఏ సమస్యలో మనం ఉండి ప్రార్థిస్తున్నా ఆ సమస్య నుండి గొప్ప విడుదల మనం చూస్తాం. దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలు దేవుని మాట ద్వారా ముందుకు నడుస్తుండగా వారికి కలిగినటువంటి శ్రమలు, ఇబ్బందులు, అపాయాలు, ప్రమాదాలు, ఫరో యొక్క సవాళ్లను ఎదుర్కొంటూ అరణ్యము యొక్క వేదనను ఎదుర్కొంటూ వారు ముందుకు కొనసాగింపబడుతున్నారు అని అంటే మొట్టమొదటిగా వారి మొర, రెండవదిగా మోషే ద్వారా బయలుపరిచినటువంటి దేవునిని వారు నమ్మారండి, వారు విశ్వసించారు. మా పితరుల దేవుడు అని వారు ఎప్పుడైతే హృదయపూర్వకంగా నమ్మగలిగారో వారు అసాధారణమైనటువంటి కార్యాలను సాధారణంగా చేయగలిగినటువంటి శక్తిని వారు చూడగలిగారు. ఎర్ర సముద్రములో వారు ఆరిన నేలపైన నడవగలగడానికి కలిగిన కారణం వారు దేవుణ్ణి నమ్మారు, వారు విశ్వసించారు. అందుకే కీర్తనాకారుడు అంటారు, మా పితరులు నీ యందు నమ్మిక ఉంచిరి, వారు నీ యందు నమ్మిక ఉంచగా నీవు వారిని రక్షించితివి అని. మనము కూడా ఈ నూతన మాసములో ఆయన యందు పరిపూర్ణముగా నమ్మకం ఉంచగలిగితే, ఎన్ని దినాలు మనం నమ్ముతున్నాము కానీ విశ్వసించి నమ్మి విడుదల పొందే మార్గంలో ఒకవేళ మనం లేనట్లయితే ఈ దినాన్ని ఈ మాట ద్వారా పితరులను జ్ఞాపకం చేసుకొని వారు ఉంచినటువంటి నమ్మకాన్ని బట్టి బలమైన కార్యాలు వారు పొందుకున్నట్లుగా మన జీవితంలో కూడా మీకున్నటువంటి సమస్యలో మీరు ప్రభుని విశ్వసించండి, ఆయన విడిపిస్తాడు అని దృఢమైన నమ్మకంతో ప్రార్థించండి, ఖచ్చితంగా విడుదల చూస్తారు. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడైండి మనల్ని నడిపించునుగాక. పరిశుద్ధుడైన దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. ఎందరైతే నాయన ఈ మాటలు వింటున్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకునండి. ఇంతవరకు నమ్మకంగా విశ్వాసముతో ప్రార్థించలేకపోయేటువంటి బలహీనులైన విశ్వాస జీవితంలో నడుస్తున్న వారిని బలపరచండి. నిజముగా ప్రార్థించిన ప్రతి ప్రార్థన మీరు వింటున్నారు. మా మొర్రలు, మా కన్నీరు, మా వేదన, మా యొక్క ప్రతికూల పరిస్థితులు మీరు చూస్తున్నారు. మీరు చూచుచున్న దేవుడని నమ్మి ప్రార్థించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని, గడిచిన నెలలో మీరు చేసినటువంటి అద్భుతాలను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఈ నూతన మాసములో మీ సన్నిధిని మేము కోరుకుంటూ అనునిత్యము కృపాక్షేమములతో మీరు మమ్మల్ని నడిపించి ఈ మార్చి మాసములో ఆత్మీయంగా, శారీరకంగా, ఆర్థికంగా ప్రియులందరూ బలపరచబడినట్లుగా వారిని మీరు బలపరిచి నమ్మకంతో నడిపించమని నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.